Hi friends, welcome back to our channel just for U collection. Friends, మీకోసం అయితే కథాన్స్ అండి. కొన్ని పీసెసే ఉన్నాయి కాబట్టి ఈరోజు నేను మీకోసం చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాను. ఇవన్నీ మనకు వచ్చేసేటప్పటికి fresh saris, no misprint, no damage. మీరైతే హాయిగా పెట్టుబడులు కూడా పెట్టించుకోవచ్చు. మంచి magenta pink colour golden weaving తోటి అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. మనకి no misprint, no damage, ప్లెయిన్లో blouse వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. Only at the price of 699, 699 రూపాయలు, free shipping. So one more beautiful piece చూస్తున్నారు కదా, హై ఎండ్ క్వాలిటీ కథాన్స్. చాలా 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 క్లాసీగా చాలా బాగుంటాయి. మీరు పెట్టుబడులు కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఎవరికన్నా 5 పీసెస్, 10 పీసెస్ అలాగా కావాలంటే ప్రైస్ అనేది తగ్గుతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసేటప్పటికి మెజంతా పింక్ కలర్, మనకి కలనేత మిక్సప్లో అయితే వచ్చింది శారీ. So one more beautiful piece మనకు వచ్చేసేటప్పటికి magenta pink colour and orange colour కలనేత మిక్సప్లో అయితే వచ్చింది. ఫుల్లీ బెనారసీ వీవింగ్ తోటి అయితే రన్ అయిపోతుంది. కథాన్స్ అండి, చాలా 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 బాగుంది. So one more beautiful piece. ఇది వచ్చేసేటప్పటికి మనకి కలనేత మిక్సప్లో అయితే వచ్చేసిందండి శారీ. పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. మనకు శారీ వచ్చేసేటప్పటికి 6.5 మీటర్లు అయితే ఉంటుంది. ఈ విధంగా చాలా బాగుంటాయండి. క్వాలిటీ వైజ్ అయితే ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. One more beautiful magenta pink colour sari. ఎంత బాగుందంటే అంత బాగుంది. కడీ బార్డర్ వచ్చింది, బెనారసి వీవింగ్తో రన్ అయిపోతుంది. So one more beautiful katan sari. ఎంత బాగుందంటే శారీ అన్నది అంత బాగుంది. మనకు వచ్చేసేటప్పటికి రామా green colour, extraordinary sari, only 699, free ship. So one more orange colour sari అండి. మంచి కలనేత మిక్సప్లో అయితే వచ్చింది. సిల్వర్ వీవింగ్ తోటి రన్ అయిపోతుంది. ఇదంతా మనకి బెనారసి వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. Beautiful katan, 699, single sari also free. So one more beautiful sari. Super అంటే సూపర్గా ఉంది కదా శారీ వచ్చేసేటప్పటికి. అండ్ మనకి కలనేత మిక్సప్లో వచ్చింది. మంచి రిచ్ లుక్లో బ్లౌజ్ వస్తుంది, మీనాకారి వీవింగ్ వస్తుంది. సూపర్ సే సూపర్ ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. కలనేత మిక్సప్లో అయితే వచ్చింది. మనకు వచ్చేసేటప్పటికి పికాక్ ఎంబ్రాయిడరీ తోటి శారీ అన్నది కూల్ కూల్గా రన్. So one more beautiful sari అండి. స్కై బ్లూ కలర్, మంచి కతాన్ శారీ, సిల్వర్ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. మీరు పెట్టుబడులు కూడా పెట్టుకోవచ్చు. 5 శారీస్, 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ కూడా తక్కువ. So one more beautiful peach colour sari. అద్దరిపోతుంది. గోల్డెన్ వీవింగ్ వచ్చింది. అసలు మిస్ చేసుకోకండి. 699కి వచ్చే కతాన్స్ కాదు, 999 పెట్టాల్సిన కతాన్స్ నేను మీకు ఈ రోజు ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. One more beautiful sky blue colour sari అండి. సిల్వర్ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. మంచి టూ స్టెప్స్ బార్డర్ అయితే వచ్చేసింది. స్కై బ్లూ కలర్ శారీ అండి. కాపర్ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది శారీ వచ్చేసేటప్పుడు. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. మనకు వీవింగ్ వచ్చేసేటప్పటికి కాపర్ వీవింగ్ వచ్చింది గ్రీన్ కలర్ మీద. మీరు ఈ శారీ షోరూంలో తీసుకుంటే మీకు 1500కి తక్కువలో అయితే. So one more beautiful sari అండి. స్కై బ్లూ కలర్ శారీ మొత్తం సిల్వర్ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. సూపర్ సే సూపర్ ఉంది శారీ. అసలు శారీ అయితే ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మెజంతా పింక్ కలర్, మంచి వీవింగ్ తోటి శారీ ఓవరాల్గా అద్దరిపోతుంది. దీంతో మనం ఒక వర్క్ బ్లౌజ్ని పేరప్ చేసుకుంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. So one more beautiful dark green colour అండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది మా, కానీ సూపర్ ఉంది. So beautiful పీచ్ కలర్ చాలా బాగుంది. కలర్ అయితే మిక్సప్ వచ్చింది. అండ్ మనకి ఈ విధంగా వీవింగ్తో అయితే శారీ రన్ అయిపోతుంది. So one more beautiful sari, చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కూడా చాలా లైట్ కలర్ వచ్చింది. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. No misprint, no damage. So one more beautiful sari, చాలా బాగుంది కదా శారీ వచ్చేసేటప్పటికి సూపర్ సే సూపర్ ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి. Never before never after collection. So one more beautiful sari అండి. Purple colour last and final sari in this kathans. So కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. మా వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. Thank you so much for.